Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, అలాగే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గలవారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంపు చేశారండి. మరి ఎవరెవరికి ఎంత పెంచారు, ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, మరి కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు మరి డాక్యుమెంట్స్ ఏమేమి సబ్మిట్ చేయాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలో తెలుసుకోవాలంటే ఒక చిన్న లైక్ చేయండి. మీకు నచ్చితేనే చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి యూజ్ కావాలంటే ఒక చిన్న లైక్ అయితే చేయాలండి. అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. మీకు నచ్చితేనే చేయండి. అలాగే ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి వితం వృద్ధులకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల నా నాలుగు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అయితే వరకు
వృద్ధులకి నాలుగు వేల నుంచి పెంచడం జరిగిందండి. అలాగే అలాగే ఇక వితంతువులకి ఐదు వేల రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే పెంచడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆసరా పెన్షన్లు అయితే భారీగా అయితే పెంపు చేయడం జరిగింది. అలాగే కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు మీ యొక్క మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంలోకి వెళ్ళి వెంటనే మీరైతే తెలుసుకొని ఏ అప్లికేషన్స్ పెట్టుకోవాలో అవి తెలుసుకొని వెంటనే అయితే పెట్టండి. ఇక లేట్ ఇక ప్రతి ఒక్కరికి కూడా ఈ డిసెంబరు నాలుగో వారం జనవరి వరకు మీకు ఖచ్చితంగా అయితే ఈ యొక్క వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, వితంతువులకి ఐదు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అయితే ఈ జనవరి వరకు మీకు ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం జరుగుతుంది. క్రెడిట్ చేయడం, పంపిణీ చేయడం జరుగుతుంది. చూసారు కండి, లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే thanks.